వాళ్ళు ఇంట్లో ఉదయం నిద్ర లేచింది మొదలుకొని సార్, మామూలుగా గృహిణి అంటారు కదా సార్, గృహిణి అనే విషయానికి వస్తే మీరు హౌస్ వైఫా అంటారు. ఎంత చులకనగా అంటారు సార్. అదే హౌస్ వైఫ్ అనే విషయానికి వచ్చినప్పుడు ఆ మహాతల్లి ఉదయం నిద్ర లేచింది మొదలుకొని సార్, అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేచి ఆ తర్వాత ఆ ఇంటి పనులన్నీ చక్కదిద్దుకుని తను తింటుందో తినలేదో బిడ్డల క్యారియర్ కట్టేయడం, వాళ్ళకి మంచిట్లు చూడడం, స్కూల్కి పంపడం, మళ్ళీ ఇంటి పనులు చూసుకోవడం, మళ్ళీ మధ్యాహ్నం భోజన కార్యక్రమం, ఆ తర్వాత భర్త ఇంటికి వస్తే భోజనం పెట్టడం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ పిల్లలు ఇంటికి చూసుకోవడం, మళ్ళీ ఈ ఇంట్లో ఉంటాయి కదా సార్ ఇంటి పనులు, ఇంటిల్లి పాది పనులు అంటే ఒకటేని కాదు సార్, ఇల్లు శుభ్రపరచడం కావచ్చు, పాత్రగానులు అంటే సామాన్లు కడుక్కోవడం కావచ్చు, లేదా చాలా పని ఉంటుంది.
పని ఉంటుంది.
ఇవన్నీ చేసిన తర్వాత అదే అన్నారు కదా సార్, ఒక మా గురువు నారాయణ స్వామి గారు చెప్తుంటారు మాటల సందర్భంలో, ఒక గృహిణికి జీతం ఎంత ఇవ్వాలంటే ఆ దేశ రాష్ట్రపతి కన్నా ఇచ్చే జీతానికన్నా ఎక్కువ ఇవ్వాలి అండి అన్నారు సార్. అది గృహిణి యొక్క గొప్పతనం సార్.
సార్ మీరు చెప్పిన దాంట్లో ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది ఇంత ఇంటి పని చేసి కూడా ఆఫీస్కి వెళ్ళి కూడా పనిచేస్తుంటారు.
అవును సార్.
మీరు గృహిణి అన్నారు కదా, హౌస్ వైఫ్ అన్నారు కదా, హౌస్ వైఫ్ కాదు వాళ్ళు, వాళ్ళు Working women sir.
అవును సార్. అవును సార్. అవును sir. Correct, yes sir. అది చాలా మనం వారి గురించి ఎంత చెప్పినా తక్కువే.
వాళ్ళు 24 గంటలు పనిచేస్తూనే ఉంటారు. అవును.
నేను వాస్తవం చెప్తున్నా కదా, ఎంత చెప్పినా తక్కువే.